కార్ రెడీ చేయపోబే మన పెళ్లి విషయం ఐగర్తో కార్లో వెళ్ళేప్పుడు చెప్తాను ఐగారు రెడీ అయినట్టున్నారు త్వరగా వచ్చేస్తాను భోజనం చేసి పెట్టి రా ఇంత లేటు కొత్త పని మనిషికి అన్ని విషయాలు చెప్పొస్తున్నానండి ఫోన్ కొడతా కూడా నువ్వు బాబ్జీ మరదలండి నువ్వెప్పుడు రాలేదే మా దేవురు కాదండి మా అమ్మ నాన్న నేను లగ్నాలు పెట్టుకోవడానికి ఊరొచ్చాం ఓహో బాబ్జీ పెళ్ళన్నమాట అవునండి మీ వంట మనిషి మానేసింది కదా మీతో చెప్పి పని కుదురుస్తానరా అని మా బావ చెప్తే వచ్చాను కాఫీ కలపమంటారా మరేం తీసుకుంటారు నేనేమడిగితే అది ఇస్తావా

అమ్మ కడుపులోంచి వచ్చినప్పుడు ఒంటి మీద వస్త్రం లేదు మట్టిలో కలిసిపోయేటప్పుడు ఒళ్ళే ఉండదు ఈ నిజం తెలిసి పాపిష్టి జన్మనిత్తం కాబట్టి కక్తి కొందరికి డబ్బు కక్కుర్తి కొందరికి పదవి కక్కుర్తి ఫైనల్ గానవుడికి వెంకట్రామణ ఈ సంగతి మనుషులందరికీ తెలిసిన డబ్బు సంపాదించడానికి

రిజ్యూమ్ చేసి ఎలక్షన్ లో నీకైనా ఎవడో పిటిషన్ పెట్టుంటాడు అందుకని మన ఇంట్లో పాదం పెట్టాడు కాఫీ తీసుకుంటారా టీ చేసుకుంటారా బిస్కీ తాగుతాడు ఏంటి పొద్దునేనా మధ్యాహ్నం కూడా గదే తాగుతాడు బై అంటే రాత్రి మౌళ్ళు ఇదే మీద ఉంటాడా అసలు ఇది ఎవడు ఏమనుకోవద్దా కొంచెం ఎక్స్ట్రా గా మాట్లాడుతుంటాడు స్కూల్లో నా సీనియర్ అచ్చా అరే మాదిరా ఇగో తాంబూలమే పెట్టిస్తున్నా రెండు లక్షల రూపాయలు అడ్వాన్స్ ఏంటి కేసు నా కొడుకు ఒక పోలి మీద మోజుబడి రేప్ చేసి అరెస్ట్ అయింది ఇదే ఫస్ట్ టైమా లే బీపీ పెరిగి మద్య చేసి అరెస్ట్ అయింది అది ఫస్ట్ టైం దట్ టాంగ్ మిస్టర్ జస్ట్ మిస్టర్ శివాజీ ప్రాసిక్యూషన్ ఆర్గ్యుమెంట్ రికార్డ్ అయింది ముద్దు మీరు క్రాస్ ఎగ్జామినేషన్ చేయండి ఏంటి కేసు ప్రార్థిస్తున్నారా లేదు మిస్టర్ జస్టిస్ లాయర్ గా నన్నెందుకు పుట్టించావురా భగవంతుడా అని ఘోషిస్తున్నారు అంత కష్టమే చేయమంటారు మిస్టర్ జస్టిస్ ముద్దాయి స్థానంలో సాక్షిని సాక్షి స్థానంలో ముద్దాయిని చూసి తమిళనాడులో మా సోదర లాయర్స్ లా నేను నల్లకొట్టు చించి నిరసన ప్రకటిద్దామనుకున్నాను కానీ ఆ ధర్మదేవత శపిస్తుందని భయపడి విరమించుకుంటున్నాను దేశకంటే ఉపజ్ఞాతం ఎక్కువ చెప్తున్నారు హత్య శ్రీనాథు చెయ్యలేదు బాబ్జీ చేశాడనా ఎస్ మిస్టర్ జస్టిస్ అబద్ధం తెలియదు మీరు నేను ఎయిర్పోర్ట్ లో పెద్ద గారిని దింపొచ్చేసరికి నా మళ్ళీ చిన్న గారు మానభంగం చేసి హత్య చేశారు సార్ హలో డ్రైవర్ సార్ స్లో అందుకనే ఒంట్లో బాగుండలేదని చెప్పి ఎంపీ గారిని ఎయిర్పోర్ట్ కి తీసుకెళ్ళడానికి పండుగ పంపించి మళ్ళీ మీద కావేశావు ఆ రోజు ఏం జరిగిందో తమరే చెబుతారా లేక వారితో చెప్పించారా నువ్వు చెప్పలేవు శ్రీనాథ్ నువ్వు చెప్పు మళ్ళీ నేను మొదటి చూపులోనే ప్రేమించాను పెళ్లి కూడా చేసుకుందాం అనుకున్నాం నీ నాయనతో మన పెళ్లి విషయం మాట్లాడతానన్నా మాట్లాడావా మా నాయన వద్దంటాడేమోనని భయం ఉంది నేను ఒక ఐడియా చెప్పనా ఏందది పెళ్లి కాకుండానే మన ఇద్దరం సంసారం చేద్దామా ఏం ఐడియా చెప్పిను గా తర్వాత నీ కడుపోయిందని నాటకం ఆడతాం పార్లమెంట్ మా నాయన పరువు పోతుందని మన పెళ్లి చేస్తాడు ఐడియా వద్దు వద్దు అని నా మల్లిని సార్ పొడిచి చంపేశాడు సార్ పొడిచి పొడిచి చంపేశాడు సార్ ఇదంత మీరు చెప్పదలుచుకున్నది లోకి వచ్చి చెప్పండి నమస్కారం అమ్మా నిరుపేద లక్ష్మి లాగా కళకళలాడిపోతుంది మొహం ఇతను నీకేమవుతాడు నా కొడుకయ్యా ఓహో తమరి భర్త గారు ఎక్కడున్నారు మొహాన ఇంత బొట్టుంది మెడలో తాళి బొట్టుంది అడగకూడని ప్రశ్న అడిగినట్టు ఫేస్ అలా పెట్టే వింటమ్మా కోర్టులో నమౌనో హై నసిగ్గు హై రెండు పుదరవు హై చెప్పమ్మా లే పోయారా మిస్టర్ శివాజీ ఆమె భర్త ఆమెను వదిలేసి వెళ్ళిపోయాడు మిస్టర్ జస్టిస్ డీ స్పీగర్ దగ్గర ఇవి కంటే మో ఇన్ఫర్మేషన్ ఉన్నట్టుంది వారిని బోర్డ్లో ప్రవేశపెట్టాల్సిందిగా కోరుతున్నా క్రాటెడ్ ఆమె భర్త ఏమయ్యారు వదిలేసి వెళ్ళిపోయాడు ఈ వర్త మీకేలా తెలుసు అతను మా దగ్గర డ్రైవర్ అతను వేరే అమ్మాయి మోజులో పడి పెళ్లి చేసుకొని వెళ్ళిపోతే రాములమ్మ బిడ్డతో పాటు మా ఇంట్లోనే వంట మనిషిగా ఉండిపోయింది అసలు మిమ్మల్ని ఆవిడ్ని అనుమానించి అతను వెళ్లిపోలేదు కదా మిస్టర్ డిఫెన్స్ లాయర్ మైండ్ యువర్ లాంగ్వేజ్ మిస్టర్ డిఎస్పీ ఆమెతో మీకు సంబంధం ఉందా అని అడగలేదు అనుమానించి వెళ్ళిపోలేదు కదా అన్నాను ఇందులో భూతు లేదు తాను భూతి ఉంది కాబట్టి ఇన్ని సంవత్సరాలుగా వంట మనిషిగా ఇంటి మనిషిగా ఐ అబ్జెక్ట్ దిస్ పోనీ ఇంటిలో పనిచేసే మనిషిగా ఉంచుకున్నారు ఉంచుకోవడం ఏమిటి పోనీ పెట్టుకున్నారు పెట్టుకోవడం ఏదో ఒకటి మీరు చెప్పండి అపాయం చేసుకున్నాను తెలుగులో చెప్పండి ఉద్యోగం ఇచ్చాను ఆ తర్వాత చదివించారు చదివించాను డ్రైవింగ్ నేర్పించాను లైసెన్స్ ఇప్పించాను ఐ డిడ్ దిస్ అవుట్ ఆఫ్ సింపతి అది సింపతితో కేసు నుంచి తొలగించారు తనని నమ్ముకున్న రాములమ్మ కన్నీరు తొడవడం కోసం హత్య చేసిన బాబ్జీని వదిలేసి శ్రీనాథ్ అరెస్ట్ చేయడం అన్యాయం కనుక ముద్దాయి శ్రీనాథ్ ని నిర్దోషిగా పేర్కొంటూ తననే నమ్ముకున్న అమ్మాయి మరొకరితో కలిసి చూడకూడని పరిస్థితుల్లో కనిపించేసరికి ఆవేశానికి లోనై మళ్ళీ బాబ్జీకి తగిన శిక్ష విధించవలసిందిగా వచ్చి వారిని కోరుతున్నారు డిఫెన్స్ వారి వాదన ప్రకారం జరిగింది మానభంగం కాదని హతురాలి ఇష్టంతోనే వారిద్దరూ ఒకటయ్యారని న్యాయస్థానం నమ్ముతోంది లభించిన సాక్ష్యాధారాల ప్రకారం ఆవేశంతో బాబ్జీ అయి హత్య చేశాడని నమ్మి ఐపీసీ మూడు వందల నాలుగు సెక్షన్ ప్రకారం అతనికి యావజ్జీవ కారాగార శిక్ష విధించడం ఎన్నో కేసులు అన్యాయంగా గెలిచి ఇంత డబ్బు కదా నువ్వు ఈ పరిహారంగా తప్పకుండా తెలుసా సంపాదించుకున్న పుణ్యం కూడా మనిషిని ఒక్కొక్కసారి అదుపులేదురా నమ్మటం లేదు కదూ ఓ చిన్న స్టోరీ చెప్పనా సర్వవేదాలు చదివిన ఓ పండితుడు ఓ రోజు నదిలో పడవ ప్రయాణం చేస్తూ పడవ నడిపే వాడిని అనుపుడుగా భావించి నువ్వు వేదాలు చదివేవట్రా చదవలేదు స్వామి అన్నాడట నీ పావ జీవితం భారత భాగవత వ్యర్థమైనట్లేని మందాగవత అన్నాడు అది చదవలేదు అన్నాడు అప్పు సగం జీవితం వ్యర్థమైంది అన్నాడు అంతలో నీటి ప్రవాహం పెరిగి ఆ తాగిడికి ఆ పడవ అటు ఇటు ఊగుతూ ప్రమాదం ఊహించిన పడవవాడు వేదాలు చదివిన సామె తమరికి ఈత నాకు రాదురా అన్నాడు పండితుడు అయితే తమరి పూర్తి జీవితం వ్యర్థమైందని పడవవాడు నీటిలోకి దూక్కి అవతలి గట్టుకుంటూ వెళ్లిపోయాడు ఏదో పొరపాటున ఒక్క మాట అన్నందుకు కారులో తిప్పుతూ ఇన్ని దెబ్బలు కొట్టాలా మహాప్రభు ఎట్రాట్రాయ్ హాయ్ చాలా మందికి తెలియదు కానీ పిట్టాపురం డబ్బు తీయకుండా అనుభవించే కలక్షేపాలు చాలా ఉన్నాయిరా రోజు ఇలాంటివి తగిలితే నా బోరు హై నా ఖర్చు నేను టెన్నిస్ పిలి కదబ్బా ఎవరు ఎక్కడ టెన్నిస్ ఆడుతున్నా నా కళ్ళు జిగిల్ జిగిలమని ఆగిపోతారు